హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. నేను ఎక్కడున్నానో తెలుసా? రాణిగంజ్లో ఉన్న మన అమ్మవారి దగ్గర ఉన్నాను అనమాట. ఆ అమ్మవారిని ఎవరు పెడుతున్నారు? Vadina Maradhalu Sarada Vlogs. ఈ యూట్యూబ్ ఛానల్ లేక ముందు నుంచే పదిహేను సంవత్సరాల నుంచి కుంటా ఫ్యామిలీ పెడుతున్నారు అనమాట. Vadina Maradhalu Sarada Vlogs ఈ ఫ్యామిలీ మనందరికీ తెలుసు. యూట్యూబ్లో నేను ఆల్రెడీ ఇంటర్వ్యూస్ కూడా చేస్తున్నాను. బట్ అమ్మవారిని పెడుతున్నారు కదా, పదిహేను సంవత్సరాల నుంచి అమ్మవారు వెనుకున్న కథ ఏంటి, వీళ్ళు పెట్టడానికి కారణం ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది, అన్నదానానికి ఎంతమంది వస్తున్నారు, అండ్ ఇలాంటి విషయాలన్నీ చాలా మాట్లాడి తెలుసుకుందాం కుంటా ఫ్యామిలీతో. వచ్చేయండి.
ज्ञानमात्रावशेषाय निष्प्रपञ्चा निरङ्कुशा चिदानन्दघनात्यच्छ दुर्गाम्बां तामुपास्महे। दुर्गाम्बां तामुपास्महे।
సో Vadina Maradhalu Sarada Vlogs దీనికి ముందే అసలు ఈ ఛానల్కి లేకముందు నుంచే ఆల్మోస్ట్ అమ్మవారు ఉన్నారని నాకు తెలుసు. సో ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు, ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఈ ఆలోచన ఎవరిది?
యాక్చువల్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అదే తినని లవ్ చేసేటప్పుడు నేను అప్పుడు ఫస్ట్ ఒక్కపోతున్నా మా పద్మనాభ నగర్లో అక్కడ స్టార్ట్ అయింది.
ఓకే
దాని తర్వాత నేను అప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది మీతో కాంటాక్ట్లు అవన్నీ.
ఓకే
సరే ఇక్కడ ఎప్పుడు అప్పటికి మేము ఇక్కడ రాలేదు, ఇక్కడ స్టార్ట్ చేద్దాం మా ఫస్ట్ ఇయర్ అని చెప్పేసి ఇక్కడ టోటల్ మా టీం అప్పుడు స్టార్టింగ్ మా ఏరియాలో ఉన్న అందరూ ఉండే అందరం కలిసి స్టార్ట్ చేసినాము.
ఏ ఇయర్లో?
ఇది టూ థౌజండ్ టెన్లో పెట్టినాం స్టార్టింగ్, టెన్ లెవెన్లో లెవెన్లో స్టార్ట్ అయింది.
టూ థౌజండ్ లెవెన్కి.
లెవెన్లో స్టార్ట్ అయింది.
ఓ
దాన్ని ఇమీడియట్లీ దాని నెక్స్ట్ ఇయర్ నా మ్యారేజ్ అయింది.
ఆహా
ఇంకా సో మెల్ల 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 ఒక టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ తర్వాత నాకు చిన్న ఆలోచన వచ్చింది, అన్నదానం చేద్దాం కదా ఒకసారి.
ఓకే
అయితే అప్పుడు నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ని యూఎస్లో ఉండే ఒక ఇద్దరు అడిగినప్పుడు ఇద్దరు ఓకే అన్నారు. మిగతా ఎయిట్ డేస్ నేను కింద మీద కింద మీద పడి అప్పుడు డొనేట్ నేను కూడా అడగపోతుండే.
ఓకే
ఇక రైస్ బ్యాగ్స్ వాళ్ళు వీళ్ళు వేసి కొంచెం నా దగ్గర ఉన్న అమౌంట్ కలెక్ట్ చేసి మెల్ల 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 స్టార్ట్ చేసినాం స్టార్టింగ్. అది కాస్త అసలు అమ్మవారు అంటే ఆమె మొక్కుకున్న వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు పైకి ఎట్లా వస్తారు అనేది డెఫ్ మాది మా డెఫినేషన్ చాలు, మాదే చాలు.
డైరెక్ట్గా చూస్తున్నాం. అవును.
ఎందుకంటే చిన్న అమ్మవారు గింత గుడిసె గింత గుడిసెలో పెట్టినప్పుడు అప్పుడు స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఇంత హైట్, ఇంత అమ్మవారు, ఇంత ప్రజలు, ఇంత భక్తులు అక్కడ అమ్మవారి ప్రసాదం తినడానికి కానీ ఆ డైలీ ఒక ట్వంటీ థౌసండ్ మెంబర్స్ దర్శనం చేసుకోవడానికి ఇంత వైభవంగా, ప్లస్ అక్కది కూడా ఇంత సక్సెస్ కావడానికి కారణం కూడా మొత్తం మా ఇంటి వెనుక మొత్తం అమ్మవారు ఉంటుంది, దుర్గమ్మ తప్ప ఇంకా ఏ అంటే వేరే దేవుళ్ళు అందరూ ఉంటారు అఫ్కోర్స్, కానీ అమ్మవారు ఇక మా నీడ మా షాడో మొత్తం అమ్మవారు.
అమ్మవారు. అంతే. ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ పోతున్నారా ఏంటి?
అయితే స్టార్టింగ్ మేము అన్ఫార్చునేట్లీ స్టార్టింగ్ ఫస్ట్ టైం పోయినప్పుడే ఒక బ్రదర్ ఆయన వచ్చి నేను అమౌంట్ ఇస్తా పెద్దది బుక్ చేద్దామని చెప్పి ఎయిట్ ఫీట్ స్టార్ట్ చేసినాం.
ఓహో.
అయితే మాకు ఫస్ట్ ఇయర్ అయ్యగారు ఏం చెప్పినా అంటే ఎప్పుడు డౌన్ చేయొద్దు పెంచుకుంటూ పోవాలన్నారు. ఇక స్టార్ట్ అవ్వడమే ఎయిట్ ఫీట్తో స్టార్ట్ అయింది.
Okay.
Nine feet, ten, లెవెన్ ట్వెల్వ్ అట్లా అని చెప్పేసి ఇప్పుడు ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ కాడికి వచ్చింది.
ఉమ్.
ఇంకా ఈ క్రౌడ్ చూస్తుంటే మాకు చాలా కన్నుల పండుగ ఉంది. ఎందుకంటే అసలు అమ్మవారి ఆశీర్వాదం ఆశీర్వాదంతో పాటు మాకు ఇంత బ్లెస్సింగ్స్, ఇంత క్రౌడ్ రావడం, ఎవ్వరు కూడా అంటే వీళ్ళు ఈగో ఫీలింగ్ కాకుండా అక్కడనే దూరం ఉండకపోవడం అని కాదు, ప్రతి ఒక్కరు వచ్చిన భక్తులు ఫోటోలు తీసుకోవడం. దాదాపు మన ఇన్స్టా ఐడిలో త్రీ క్రోర్స్ మెంబర్స్ వ్యూస్ అయిపోయినాయి.
వా. వావ్.
ఒక ట్వంటీ మొబైల్స్లలో ట్వంటీ థౌసండ్ మొబైల్స్లలో పిక్స్ ఉన్నాయి అమ్మవారి ప్రస్తుతానికి.
బా బా బా.
మేము నార్మల్గా సెర్చ్ చేసిన కాడికి
రాణిగంజ్ అమ్మవారు అంటే మొత్తం అసలు ఇదే కదా.
అసలు మా ఫ్యామిలీ ప్లస్ మా ఏరియా మా ఏరియా ఒకప్పుడు ఎవరు తెలియదు.
ఉమ్.
ఇది ఒక చిన్న డెడ్ ఎండ్ బస్సు, అరవై డెబ్బై కుటుంబాలు ఉంటాయి, ఎవరు తెలియదు. కానీ ఇప్పుడు ఎవరు తెలియని బస్సుని కూడా అమ్మవారు పిలిపించుకొని దాదాపు ఒక లక్ష రెండు లక్షల మంది every year, last three years నుంచి అయితే ఒక మూడు నాలుగు లక్షల మంది క్రౌడ్ రావడం చాలా అద్భుతం.
um. వా.
మాకే అసలు నమ్మబుద్ధి అయితే లేదు. ఇంకా దాంట్లో మాకు కూడా ఇంకా ఎనర్జీ ఎక్స్ట్రా బూస్ట్ వస్తుంది.
ఉమ్.
మేము కూడా అన్నదానం చేస్తూ ఉన్నాం. మేము ఫాస్టింగ్గా ఉంటాం అందరం, అమ్మ అక్క వాళ్ళు వీళ్ళందరూ ఎవ్వరు ఫుడ్ ముట్టం ఏం చేయము.
ఉమ్.
అయినా సరే మాకు ఎనర్జీ అమ్మవారు ఇస్తూనే ఉంది.
అంతేనా?
మార్నింగ్ డైలీ టూ అవర్స్ పడుకుంటాం అంటే అర్థం చేసుకోండి మీరు, మాకు నిద్ర అస్సలు ఉండదు.
ఓకే. బా, రోజులో రెండు గంటలే, ఈ తొమ్మిది రోజులు అంతే.
రెండే గంటలు, మిగతా nine ten days daily two hours, అది కూడా కుదిరితే, లేకపోతే పడుకోం, నిద్రలు ఉండయి.
ఆ.
ఇక మాకు ఎనర్జీ మొత్తం అమ్మవారు ఇస్తుంది.
ఉమ్.
సో ఇట్లా జరుగుతుంది.
ఓకే. దేవుడి మీద నమ్మకం రావాలన్నా, ఎస్పెషల్లీ అమ్మని నమ్మాలంటే మనకి ఏదో ఒక ఇన్సిడెంట్ అక్కడ కనెక్ట్ చేస్తది కదా. మీకేంటక్క అలాంటి ఇన్సిడెంట్?
హ్మ్. నాకైతే చాలా ఉన్నాయి.
ఉమ్.
అంటే స్పెషల్‌గా నేనైతే పెద్దగా ఏం పూజలేం చెయ్య. ఈ నైన్ డేస్ ఎక్కువ కొలుచుకుంటా నేను.
ఉమ్.
ఆ నైన్ డేస్‌లో ఏందో అట్లా అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళం ఇంట్లో అందరం సేవ చేస్తాం.
ఓకే.
సో, అట్లా చేస్తుంటే చేస్తుంటే ఇయర్ ఇయర్ ఎదుగుతూ ఎదుగుతూ వస్తున్నాం.
ఉమ్.
సో, ఇయర్ ఇయర్ ఎదుగుతున్నప్పుడు అమ్మవారికి ఇయర్ ఇయర్ పూజలు బి ఘనంగా చేయాలన్నట్టు ఇట్లా చేస్తున్నాం.
అంతేనా?
చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ కనెక్ట్ అయింది ఎక్కడ అమ్మవారికి? ఫస్ట్ థింగ్ బాగా అట్లా కనెక్ట్ అయింది.
ఫస్ట్ అంటే శాంపాప పుట్టక ముందుకు ఒక కన్నీటి చుక్క తీసి అమ్మవారి ముంగట నిలబడి ఏడ్చిన అనమాట.
ఉమ్. ఉమ్.
అందరు పిల్లలతోటి ఆడుతున్నారు, అందరు మంచిగా ఉన్నారు లైఫ్లో, నాకెందుకు ఇట్లా అని.
ఉమ్.
సో నాకు ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చింది శాంపాప, అమ్మవారి రూపంలో వచ్చేసింది. సో అందుకని సంశ్రిత ఆమె పేరు, అమ్మవారి పేరే పెట్టుకున్నా.
ఉమ్.
నాకు అట్లా day by day day by చిన్న చిన్న అయినాయి, కానీ అవన్నీ పెద్ద పట్టించుకోలే.
ఉమ్.
బట్ ఇప్పుడైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. ఈమె సేవ చేస్తుంటే ఎట్లుంటదంటే, అమ్మకు సేవ చేస్తుంటే ఒక చిన్న పిల్లకి అన్నీ చదువుతుంటే చేస్తుంటే అన్నీ సెట్ చేస్తుంటే ఎట్లా ఉంటది, ఆ ఫీలింగ్ అయితే వస్తుంది.
ఉమ్.
అండ్ నేను ఏమి శ్లోకాలు నామాలు నాకు ఏం పెద్దగా ఏవి రావు. అందరూ అనుకుంటారు అక్కకి ఎంత పూజలు వస్తున్నాయి, నాకు ఏం రావు. జస్ట్ నేను అమ్మ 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 అనుకుంటే చేస్తుంటా.
ఉమ్.
మా అమ్మని ఎట్లా కొలుస్తానో నేను అమ్మవారిని కూడా అట్లనే కొలుస్తున్నా. సో ఆ బ్లెస్సింగ్సే నాకు కానీ మా ఫ్యామిలీకి ఈరోజు ఉన్నాయని అనుకుంటున్నా.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఆవిడ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి కదా. ఆవిడ వల్ల మీకు జరిగిన బెస్ట్ పని ఏంటి ఇప్పటి వరకు?
బెస్ట్ వచ్చేసి సంశిత.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి నా డెవలప్మెంట్ అనమాట. అంటే నేను ఒక స్టేజ్లో ఒక రోజు ఆహ్, అమ్మవారికి కట్టేయడానికి కాదు. స్పెషల్‌గా ఈడికొచ్చినప్పుడు నాకు కట్టుకోవడానికే నాలుగు చీరలు లేని రోజులు నేను గడిపిన రోజు నుంచి, ఈ రోజు నేను ఇంత ఘనంగా, ఇంత హ్యాపీగా మా ఫ్యామిలీతోటి అమ్మవారికి నా సొంతంగా నేను శారీస్ తేవడము, అమ్మవారికి అలంకరణ చేయడం, ఏది తక్కువున్న దగ్గరుండి మేమందరం చూసుకోవడము, అట్లా ఆ స్టేజ్ తీసుకో ఒక్కటని ఏం చెప్పలేను. ఇప్పుడు నేనైతే ప్రెజెంట్ నేను చేయబట్టయితే సెవెన్ ఇయర్స్ అయింది కదా! అంతే సెవెన్ ఇయర్స్ నుంచి నేను అంతకుముందుకు నేను మా అక్కడ ఉండే కాదు, తమ్ముళ్ళే చూసుకురు.
ఉమ్. ఉమ్.
సెవెన్ ఇయర్స్ నుంచి నేను కొలుస్తున్నా. ఆమె నన్ను ఎట్లెట్లా చేస్తున్నా, ఆమె నన్ను అట్లట్లా పైకి తీసుకొని వస్తుంది, నన్ను నా ఫ్యామిలీని.
ఉమ్.
చాలు కదా, ఇంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు సంతోషం.
అంతేగా. ఈ పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఆవిడ్ని వీళ్ళు ఎవరు చూసుంటారు కూడా, మీరే ఖచ్చితంగా చూసుంటారు. ఏంటి మీలో వచ్చిన మార్పు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చూసుంటారు?
ఏమంటే అమ్మది ఒక భక్తి.
ఉమ్.
మాకైతే అమ్మది ఆశీర్వాదం ఉంది, భక్తి. ఇంకోటేందంటే నా ఫ్యామిలీ ఎక్కడ ఉన్నా చల్లగా ఉంటుండ్రు. నా బిడ్డలు, నా కొడుకులు, కోడళ్ళు అంతే.
ఉమ్. ఓకే.
అదొక్కటి మాత్రం నాకు కావాలి మమ్మీ. ఎందుకంటే వాళ్ళతోనే కదా మనకు ఆడొక్కలు ఈడొక్కలు ఏదో ఏదో అని కాదు.
ఉమ్.
అంకుల్ అట్లా అయిన అంకుల్ ఉన్నప్పుడు అందరం ఎట్లున్నాం, అంకుల్ ఉన్నప్పుడు ఎట్లున్నామో సేమ్ ఇప్పుడు అంకుల్ మా పక్క పొంటే ఉండి మా ఫ్యామిలీని ఉంచినట్టుగానే ఉంది నాకు.
అంకుల్ ఉన్నప్పుడు కూడా చేసుకున్నారు కదా. ఉమ్. అవును.
నా పిల్లలు, నా కొడుకులు కూడా, నా బిడ్డలు, అల్లుళ్ళు అందరూ సపోర్ట్ మంచిగా ఉంది, మంచిగా ఉన్నాం.
ఉమ్.
అంటే ఇంతకంటే ఎక్కువ మనకి ఏం కావాలి ఫ్యామిలీలో?
అవును.
కొంతమందికి ఎన్నో ఉన్నా కూడా ఫ్యామిలీలో గొడవలు అవే అవే ఎక్కడెక్కడోనో ఉంటారు. కానీ అట్లా కాదు.
ఉమ్.
నా ఫ్యామిలీని మాత్రం నా అమ్మ చెక్కు చెదరనిస్తలేదు.
ఉమ్.
అట్లనే నా ఫ్యామిలీ ఉండాలి. మళ్ళీ ప్లస్ ఇక్కడ అమ్మవారిని కొలిచిన వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరూ అలాగనే ఉండాలి.
ఓ- ఆ. అలా.
ఎవరైతే అమ్మవారిని బుద్ధ మంచిగా కొలుచుకుంటారో వాళ్ళ ఫ్యామిలీలు కూడా అట్లనే, మా ఫ్యామిలీ ఎట్లుందో వాళ్ళు కూడా అట్లనే ఉండాలి. మెయిన్ ఏంటంటే ఈయన నవరాత్రులలో పుట్టిండు, నవరాత్రులలో పుట్టిండు రేపు పూజలు అనంగా.
ఓ. ఆహా.
అందుకే అమ్మ మా ఇంటికి వచ్చింది, మేము మంచిగా కొలుస్తున్నాం. ఇదైతే నాకు చాలా.
సంతోషం అండి.
మేము పెళ్ళి కాక మొదలు కూడా మమ్మీ వాళ్ళు త- అక్కడ కూకట్పల్లి నుంచి ఏడుపాయలకు పోతుండే.
ఆహా.
తర్వాత నుంచి అమ్మ దుర్ దుర్గమ్మ, ఆ అమ్మ అమ్మ సేవ చేస్తారు.
అమ్మని చేసుకుంటున్నారు. పదిహేను సంవత్సరాల్లో ఇ- ఇంత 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 ఎదిగిపోయారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ ఫ్యామిలీలో వచ్చిన మార్పు ఏంటి?
అవును. మా ఫ్యామిలీ నేనేమంటున్నా అది సంతోషం అనేది ఇది ఒక్కటే నాకు చాలు.
ఉమ్. ఓకే.
పది రోజులు కొలుస్తున్నామా, ఇరవై రోజుల నుంచి పని చేస్తున్నామా, ఎప్పుడు ఏ ఒక్క రోజు మేము ఇంత బయట పడేసుకోము. ఎంత పని ఉన్నా ఏమున్నా అంత చేస్తున్నామంటే అమ్మవారు మాకు ఇచ్చిన ఆశీర్వాదం ఇది.
దీనికి ఇంత ఖర్చు కష్టం బోల్డ్ అని ఉంటాయి కదా వెనక.
ఇంక అన్నీ అంటే మస్తు ఉంటాయి మమ్మీ, మస్తు ఉంటాయి.
ఉమ్.
అంటే మేము పెట్టి పెట్టినామని చెప్పొద్దు కదా, బాగుండదు కదా అట్లా.
అవును అవును. ఉమ్, ఉమ్.
అంటే దాతలు కూడా ఉన్నారు అన్నదానం కాడ ఆడ ఈడ ఇప్పుడు ఈ మధ్యలో.
ఉమ్. ఉమ్.
ఇంకా మిగిలిందంటే మా ఇంట్లో ఏమంటే స్టెప్ ఆన్ స్టెప్ ఒకటి రెండు మూడు నాలుగు అందరం మేము అందరం పెడతాము.
ఉమ్.
కానీ మేము చెప్పము అట్లా పెట్టినామని, ఎందుకంటే బాగుండదు. మనం ఈ చేదానం ఈ చేయికి తెలియద్దు.
తెలియద్దు, అమ్మకి తెలుసు కదా.
అది అమ్- అమ్మకు తెలుసు. మేము మా సేవ చాలు. ఈ మధ్యలో పిల్లలు ఏం గౌతమ్ వీళ్ళందరూ ఏమంటారు, మమ్మీ నువ్వు ఒక పొద్దు కూడా ఉండకు కానీ సేవ చేసుకో అంటారు.
ఉమ్.
కానీ ఒక పొద్దు కూడా ఉంచుకుని ఆమె సేవ చేసుకుంటుంది.
ఉమ్.
అంటే ఆమె ఎంత ఆశీర్వాదం ఉండేప్పటికీ నాకు ఇంత శక్తిని ఇస్తుంది. లేకపోతే పదిన్నర వరకు నాష్టా చేసేదాన్ని నేను.
అదే కదా,
అంటే ఇంత టైం అవుతుంది నాకు తిండి మీద లేదు, ఉపవాసాలు తిన్నారా లేదా?
తొమ్మిది రోజుల నుంచి తినకుండా వాళ్ళు తింటున్నారా? వీళ్ళు తింటున్నారా?
వాళ్ళు తిన్నారా లేదా? మళ్ళీ ఈడికెళ్ళి అయిపోగానే మూడు గంటలకు అక్కడ కూరగాయలు కొయ్యనికి రండమ్మని అందరిని మా పక్కకు వాళ్ళ వాళ్ళని పిలిచి మళ్ళీ వంటల కాడ ఉన్ననా లేదా?
ఆ!
మళ్ళీ నైట్ పిల్లలందరూ ఒక పొద్దులు ఇడిచేటోళ్ళు ఎంగు, మీరు ఇడిచిండ్రా లేదా?
హ్మ్.
ఫస్ట్ మీరు తినుర్రి, నేను లాస్ట్కి తింటా, నా కోసం టెన్షన్ పడకుండా అని చెప్తున్నా. అంటే అమ్మ నా వెనుక ఉంది.
ఏ నుంచి వస్తుంది అంత శక్తి?
అమ్మ అమ్మ ఎందుకంటే ఆమె నాకు చే- అట్లా, ఎందుకంటే పెద్దదాన్ని నేనే కాబట్టి నాకు అమ్మ నాకు ఇస్తుంది, నేను నా పిల్లలకి ఇస్తున్నా, పబ్లిక్ అందరికి ఇస్తున్నా.
అంతే.
అందరు వాళ్ళు కూడా ఇక్కడ ఒక పొద్దులు పట్టేటోళ్ళు అమ్మ అనే పిలుస్తారు నన్ను. వీళ్ళు కూడా కొడుకులు బిడ్డలు, వాళ్ళు కూడా నాకు అంతకంటే ఎక్కువ కొడుకులు బిడ్డలు. ప- వచ్చేటోళ్ళంతా మమ్మల్ని అమ్మ ఆయ అంటే ఆయ అంటుర్రు.
హ్మ్.
అదంతా అమ్మ ఇచ్చిన ఆశీర్వాదం మాకు.
హ్మ్.
అది ఒక్కటి మాత్రం చాలు మమ్మీ మాకు.
నై నైన్త్ ఇయర్ కదా మనం డాడీ లేని లోటు.
ఆ,
నైన్త్ ఇయర్ డాడీ లేని లోటు వచ్చింది.
హ్మ్.
మళ్ళీ లాస్ట్ ఇయర్ డాడీ రిటర్న్ వచ్చేసిండు.
అట్లా.
హ్మ్.
అండ్ ఎంత బ్లెస్సింగ్ అంటే ఆమెది ఆల్మోస్ట్ ఆమె టైం బి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఆమె టైం అయిపోయినా కూడా కొంచెం వెయిట్ చేయమ్మా, కొంచెం వెయిట్ చేయి, కొంచెం కొంచెం అంటే నవరాత్రి నెక్స్ట్ డేనే పుట్టిన వరం మాకైనా డాడీ.
మళ్ళీనా?
ఆ, అసలు డాడీ ఆ రూపం ఆ నవరాత్రిలో
ఆహా! మీరు నవరాత్రులకి పుట్టారు, ఆడు కూడానా?
పోయినసారి తక్కువ టెన్షన్ కాదు మా.
పుట్టి
ఆ!
పోయినసారి ఏంటంటే డెలివరీ టైము మాకు పది తారీఖే ఇచ్చిర్రు శైలుకు.
ఆ! ఓకే.
అమ్మది పన్నెండు తారీఖు నిమజ్జనం.
ఆహా!
ఎట్లా చేయాలి మేము? మాకు పది తారీఖు స్టార్ట్ అయినాయి, హాస్పిటల్ తీసుకోవాలా.
డె డెలివరీ. అయ్యో! నొప్పులు.
మా కోసము మమ్మల్ని ఎవరైతే మే- ఇది చేస్తారో మా మా వాళ్ళంతా మా కోసం అమ్మవారిని ఏడుకున్నారు.
హ్మ్.
మొక్కుకున్నారు అందరు.
వచ్చిన వాళ్ళంతా ఏడుకుర్రు, టెన్షన్ పడకండి, మహిళల పోదు అమ్మవారు, క్లియర్గా అయినాకనే నీ అమ్మ ఆమె క్లియర్ అమ్మని వేసి వచ్చినాకనే మీ ఇంట్లో అట్లుంటది, మీ ఇంట్లోకి సంతానం వస్తుంది,
లేబర్ రూమ్ కి వేసి వచ్చింది కదా.
హ్మ్.
టెన్షన్ ఎటువంటి టెన్షన్ పడొద్దని అన్నారు. అందరి ఆశీర్వాదం.
లేబర్ రూమ్‌కెళ్ళి వెనక్కొచ్చినారా?
లేబర్ రూమ్ కి పోయి రిటర్న్ వచ్చింది.
ఆ, రిటర్న్ వచ్చి తర్వాత మళ్ళీ
కళ్ళలో నీళ్ళు తీసుకున్నారు అందరూ, అయ్యో పా బాబు పుడితే మళ్ళీ వీళ్ళంతా దూరం అవుతారు కదా అని.
అంటే
ఆహా!
సో మళ్ళీ రిటర్న్
ఎట్లా అంటే
ఆ!
వచ్చింది.
మెయిన్ లేరు కదా వీళ్ళు, వీళ్ళు లేకుండా ఈ అమ్మాయి అట్లే అక్కడ వరకు ఎట్లా తీసుకోపోతారు, అసలు ఎవరు తీసుకోపోతారు, వీళ్ళందరూ ఉండాలి కదా అని మా కోసం చాలా మంది మొక్కినోళ్ళు ఉన్నారు మమ్మీ.
హ్మ్. హ్మ్. ఓహ్!
వాళ్ళ ఆశీర్వాదం చాలా ఉంది మాకు.
లాస్ట్ ఇయర్ చాలా మొక్కులు అందరు.
హ్మ్.
నేనేమంటున్నా, అమ్మది ఒకటి మెయిన్ మాకు అంత ప్రజలది, వాళ్ళదైతే చాలా ఆశీర్వాదం ఉంది.
హ్మ్. హ్మ్. అవునా?
వాళ్ళ దిక్కెళ్ళి కొంత మేము అట్లా వెనక పోతలే, ముందుకు వస్తున్నాం ఇంకా. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఇంత రెండు గ- గంట రెండు గంట ఒంటి గంట నుంచి రెండు గంటల దాకా టెన్షన్ ఉంటుంది అక్కడ ఏంది ఏందని.
హ్మ్. ఓకే.
మెయిన్ టెన్షన్ పడేది ఇక్కడ, ఎందుకంటే ఆ టైంలో వండేటోళ్ళు ఉంటే ఇంకో కింటలేని కూడా రెడీ ఉన్నాడు, కానీ వంటలోళ్ళు కూడా అలసిపోతారు కదా మమ్మీ ఇంత సేవ చేసుకోనికి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లా అని చెప్పి ఇక చే అయినంత మట్టుకు మంచిగా చేస్తున్నాం.
ఘనంగా చేస్తున్నారు.
మేము ఒక్క పొద్దులు ఉండి కూడా అందరు అక్కడ తినేసిన ఇస్తరాకులు కూడా మేము మళ్ళా బ్లాక్ కవర్లలో ఎత్తి మరి మేము మంచి అంటే మాకు అమ్మ అది ఎట్లా అంటే అది వేరే మంచి పని అని కాదు, అది ఎత్తితేనే మాకు ఇక్కడ ఆశీర్వాదం వస్తుంది.
మంచిగా కాదు. హ్మ్. అమ్మవారిది ఆశీర్వాదం ఇదంతా. అవును. హ్మ్. నిజం గదా! అవును.
మేము అట్లా అని ఇప్పటికైతే మేము సంతోషంగా ఉన్నాం మమ్మీ.
సంతోషమేనా?
यस्याः परतरं नास्ति हि सैषा दुर्गा प्रकीर्तिता।
అలా ఒక అమ్మవారితో మీకున్న స్పెషల్ అనుభూతి, ఆ అనుభవం ఏంటి అసలు? అమ్మవారికి మీకు ఏదైనా ఒక మంచి సన్నివేశం ఉందా? మాటలు లేదా?
అన్నిటికీ నా పేరు చూపిస్తాయి.
తెలియదు ఫస్ట్ అయితే పూజలు ఎట్లా చేయాలా, తర్వాత తర్వాత మెల్లమెల్లగా అంతా నేర్చుకున్నా చేస్తున్నాం. ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది కదా ఫాస్టింగ్?
పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారా
నేను కూడా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంటున్నా
ఫాస్టింగ్ ఉంటున్నారు. నమ్ముతున్నారా అమ్మని బాగా? సేమ్ క్వశ్చన్, అమ్మవారితోటి మీకున్న మంచి అనుభవం, లేకపోతే అమ్మ మీకుంది అని మీకు అనిపించిన ఒక విషయం.
నాకైతే ఎప్పుడుంది అని అనిపించింది అంటే, నేను నార్మల్గా అనుకున్నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మామయ్య రావాలి ఎట్లయినా నాకు ఇయ్యమ్మ అని చెప్పి చాలా మొక్కిన నేను. నైన్ డే అంటే నైన్ డేస్ దాకా మొక్కుతూనే ఉన్నా నార్మల్గా, నాకు ఇయ్యి ఇయ్యమ్మ అని చెప్పేసి అంటే ఇచ్చేసింది. నాకు అదే హ్యాపీ.
అది కూడా అమ్మవారు వెళ్ళిన తర్వాతే వచ్చినాడంట కదా. ఎట్లుండే అప్పుడు ఆ నిమిషానికి మీకు భయం ఉంటుండేనా?
కొంచెం చాలా టెన్షన్ పడ్డా.
అవునా? ఎందుకు?
మొత్తం అయిపోయినాకనే
నిమజ్జనం అప్పుడు కూడా కారు కూడా మెల్లగా కారు
ఆ లాస్ట్ వరకు అక్కడ దాకా వెళ్ళిన నేను అమ్మతోటి.
అవునా?
వెళ్ళి అమ్మ నిమజ్జనం అయినాక ఇటు వచ్చేసిన.
నిజంగా అడ్మిట్ అయిపోయినా.
వచ్చినాక నెక్స్ట్ డే
బా, అంతకు మించి ఇంకేమైనా కావాలా ఆవిడ ఉందని చెప్పడానికి? సాక్షాత్ ఆవిడే వచ్చి కూర్చున్నట్టుంది, ఏం కాదు నేను వెళ్తాను మీరేం టెన్షన్ పడొద్దని చెప్పడానికి కదా.
అదొకటి నాకు బెస్ట్.
బెస్టా? ఓకే అక్క, ఎప్పుడు మాట్లాడే ఛాన్స్ రాలేదు కదా.
జై భవాని.
జై భవాని. మీరు కూడా ఫాస్టింగ్ ఉంటున్నారా?
ఫాస్టింగ్.
ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను అంటే అమ్మవారు పెట్టినాక టూ ఇయర్స్ కాదు కానీ డాడీ ఉన్నప్పటి నుంచి నేను ఫాస్టింగ్ ఉంటున్నాను.
ఓకే, బయట ఉన్నా కూడా ఇక్కడికి వస్తారు ఖచ్చితంగా.
ఇక్కడికి వస్తాను, అన్ని ఆపేసుకొని ఇక్కడికి వచ్చేస్తాను.
అమ్మవారితో ఉన్న స్పెషల్ మూమెంట్ కావాలి నాకు.
స్పెషల్ మూమెంట్ అంటే ఏం లేదు మమ్మీ, మాకు చిన్నప్పటి నుంచి మాకు దుర్గామాతే, మాకు ఇంటి ఇలవేల్పు కూడా అమ్మ వాళ్ళకి దుర్గామాతే. మాకు అప్పటి నుంచి ఏడుపాయలకు వెళ్ళడం బాగా అలవాటు.
ఏడుపాయలు అంటే ప్లేసా?
ప్లేస్ దుర్గామాత.
ఓకే.
అక్కడికి వెళ్ళడం అలవాటు కదా మాకు. దుర్గమ్మ అంటే ఎందుకో ఆ అట్లా ఇష్టం, చాలా ఇష్టం మాకు అమ్మవారు అంటే. ఆ ఆమెను చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక చిన్న అమ్మని, చిన్న అమ్మాయిని అట్లా రెడీ చేస్తున్నట్టు అన్ని అట్లా మంచిగా అనిపిస్తుంది. నాకు స్పెషల్ అంటే మా అశ్విత్.
మీ అశ్విత్.
అశ్విత్.
ఓకే. ఏ
అంటే చాలా మంది కొంచెం చులకన చేసిర్రు మాకు, పిల్లలు లేరు లేరు అనేసి. మమ్మీ ఒక పాట పాడేది, పాట పాడినప్పుడు చాలా మంది అంటుండే ఏం వీళ్ళు షో చేస్తారా షో చేస్తారా. కాదు, షో చేయనీయలేదు అమ్మ, మాకు వరం ఇచ్చింది. అమ్మ మాకు వరం ఇచ్చింది, నాకు ఒక బాబు, అది నా స్పెషల్.
అమ్మవారి దయనా అంతేగా?
అంతే, అమ్మవారి దయ.
ఎవరెన్ని అనుకున్నా
ఎక్కడెక్కడి నుంచో పబ్లిక్స్ గౌతమికి కాల్ చేస్తున్నారు తెలుసా, అక్క మేము వచ్చినందుకు మొక్కుకున్నాం, మాకు ఇక్కడ మొక్కినందుకు మాకు ఆ కోరికలు నెరవేరినాయి అక్క, మేము ఎక్కడికి రావాలంటే లొకేషన్ పెట్టండి అని గౌతమ్కి కాల్ చేస్తున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం తెలుసా మేమైతే. ఈ విషయానికైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. అంటే ఒక అమ్మవారు ఆశీర్వాదము, కొంతమంది నమ్మరు, కొంత అందరూ నమ్ముతారు, కొంతమంది ఒకప్పుడు మాలలు అనేది వేసుకునేటోళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళు మాలలు వేసుకుంటున్నారు. అదొక హ్యాపీనెస్. ఏంటంటే మన హిందూ సనాతన ధర్మం
ఎక్కువ.
ఆ!
హ్మ్.
కొంచెం మనమే చే అభివృద్ధి చేయాలి గదా!
అవును.
నాకైతే అది ఆ విషయంలో చాలా హ్యాపీనెస్. ఒక్కొక్కరు మబ్బుల నాలుగింటి వరకు మేము ఇక్కడే కూర్చుంటున్నాం గదా!
హ్మ్.
నాలుగింటి వరకు గూడా ఇక్కడికే దర్శనం చేసుకొని ఎళ్తున్నారు గదా! మాలలేసుకొని చాలా హ్యాపీనెస్ ఉంది నాకైతే.
ఓకే.
ఫాస్టింగ్స్ ఉండి ఆ నాలుగింటి వరకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఎళ్తున్నారు గదా!
హ్మ్.
హ్యాపీ అనిపిస్తుంది ఆ విషయం.
సూపర్.
देवी दुर्गेति कथ्यते।
సో ప్రతి సంవత్సరం పెడుతున్నారు కదా, ఒక సంవత్సరానికి అమ్మవారిని తీసుకొచ్చి అమ్మవారిని మళ్ళీ పంపించేంత వరకు ఎంత ఖర్చు అవుతుంది?
అవును. అంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి అయితే అప్రాక్సిమేట్లీ ఒక నైన్ టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు చేస్తాం.
నైన్ టెన్ ల్యాక్స్ అవుతుంది అన్నదానంతో కలిపి నిమజ్జనం వరకు.
ల్యాక్స్ అన్నీ కలిపి ఏ టు జెడ్, ఏ టు జెడ్ మొత్తం పోయేంత వరకు.
ఏం చేస్తారంటే ప్రోగ్రామ్స్ ఏమేమి పెడతారు ప్రతి సంవత్సరం?
ప్రోగ్రామ్స్ అమ్మవారికి ఎవ్రీ ఇయర్ జాగరణ ఉంటుంది ఒకరోజు.
ఉమ్.
మళ్ళా జాగరణ అంటే లే- ఆ, భజన చేయిస్తాము.
జాగరణ అంటే తీసుకొచ్చి భజన ఏమైనా చేపిస్తారా? ఓకే. ఉమ్.
మళ్ళా టెన్ డేస్ అయితే అన్నదానం ఉంటుంది కంపల్సరీ.
పది రోజులు.
మధ్యాహ్నం నైట్ మళ్ళీ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు మేము అందరం మళ్ళీ అమ్మ వాళ్ళు వండుతారు, అది ఒక అన్నదానం.
అబ్బా.
దాండియా ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఉమ్.
ఇక డైలీ మా ఏరియా వాళ్ళు, మా మా ఏరియా వాళ్ళు అందరూ చాలా మంది లేడీస్ జెంట్స్ మేము అందరం కూడా జెంట్స్ జేడీస్ అదే లేడీస్ జెంట్స్ అందరం కలిసి కూడా దాండియా ఆడతాము.
ఉమ్. ఓకే.
మార్నింగ్ ఫోర్ వరకు ఆడుతుండే ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ ఏంటంటే చాలా క్రౌడ్ అసలు. ఆ, ఇప్పటివరకు అయితే లక్ష మంది వచ్చారు దర్శనం చేసుకోవడానికి ఈ ఈ నైన్ డేస్లలో అప్రాక్సిమేట్లీ.
ఈ ప ఈ తొమ్మిది రోజుల్లో? అమ్మో.
ఇక టైం లేక మేము దాండియా ఆడలేము.
ఉమ్.
సో అలా ప్రోగ్రామ్స్ ఉంటే తీసే రోజు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. అన్ని ట్రస్ట్లు ఇవన్నీ చాలా పెద్ద భారీ ఎత్తున చేస్తుంటాము.
అవునా?
అయితే దీనిలో ఎంత మేము అందరం మాట్లాడుకున్నాం కదా, నేను అవైలబుల్ ఉన్నా, శివ అవైలబుల్ లేడు. కానీ ఈ అమ్మవారు అసలు ఈ గలీలకి ఇట్లా షెడ్ లోపలికి రావడానికి మెయిన్ కారణం, నేను కూడా షెడ్ వేసినప్పుడు నేను షెడ్ ముట్టుకోను, ఆయుధ పూజ చేసి పక్క జరిగిపోతా.
ఉమ్. ఉమ్.
తమ్ముడు తమ్ముని ఫ్రెండ్స్ టీమ్ ఐక్య అని చెప్పి తమ్ముని ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే. ఉమ్.
వీళ్ళు మొత్తం ఓ యాభై మంది ఉంటారు.
ఓ.
అస్సలు నన్ను అమ్మవారిని ఇట్లా లేవట్టుకొనియరు, గుంజనియరు, నన్ను ఒంగనియరు, లేవనియరు. నా చేతిలో పక్కన లేవాడు వాటర్ బాటిల్ పట్టుకొని నాకు ఇస్తారు.
ఆ. ఆహా.
మిగతా చూసేది చేసేది మొత్తం శివ బ్యాచే.
ఆ.
వాళ్ళే ఎంత కష్టం ఉన్నా వైర్లు కట్ చేసి షాక్ తాకుతుందిరా అంటే గిట్ట వినకుండా ఎంత రిస్క్ చేసినా సరే అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు.
ఉమ్. ఓ.
అమ్మ కూడా అదే దిద్దుకి బరబ్బర్ వచ్చి ఇక్కడ కూర్చుంటది.
ఉమ్.
దీనిలో స్పెషల్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం శివది ఉంది, Twenty five thirty percent అక్కది ఉంది.
okay.
ఇక మేము మేము అందరం కలిసి ట్వంటీ పర్సెంట్ అనుకో.
ఉమ్. ఉమ్. <laughs>
అంటే నేను ఫ్యాక్ట్ చెప్తున్నా, వాస్తవం. అంటే నేను ఇగో అమౌంట్ అంటే ఆన్లైన్లో గిన్నెలో కొట్టేసుకుంటారు, అవి ఇవి అమౌంట్ పక్కన పెట్టి, అమౌంట్ ఉంటే అన్నీ రావు కదా, కష్టం ఉండాలి కదా మెయిన్.
ఉమ్. ఉమ్. కరెక్ట్, అది మాత్రం నిజం.
ఎగ్జాక్ట్లీ. సో శివ మెయిన్ కష్టజీవి అంటే శివ, శివ బ్యాచ్.
కానీ నాకు మీ దగ్గర ఎక్కువ భక్తి కనిపిస్తుంది, మరీ ఎక్కువ భక్తి కనిపిస్తుంది.
అంటే నేను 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 పూజ చేస్తే స్ట్రిక్ట్గా చేస్తా, చేయకపోతే అగో వీళ్ళందరూ ఉన్నారు కదా ఇప్పుడు అంత దూరం నిలబడతా నేను, అక్కడ నిలబడతా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అంటే నేను మంచిగా ఉంటేనే అమ్మవారి దగ్గరికి వస్తా, వచ్చిననుకో ఫుల్ ఫ్లెజ్ హండ్రెడ్ పర్సెంట్ పూజ చేస్తా.
ఉమ్.
నేను కొంచెం అటు ఇటు అయినా నాకు చాలా దూరం ఉంటా. అంటే దేవుళ్ళు చాలా పవర్ఫుల్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే చాలా మా- మనము చాలా నిష్ఠ నిష్ఠతోని భక్తితోని చాలా ఉండాలి.
ఉమ్. ఖచ్చితంగా మనం చాలా నీట్గా నిష్ఠగా ఉండాలి. ఉమ్.
అట్లా ఉంటే నేను నిగ్రహంతో ఉన్నాను అనుకో హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ చేస్తా పూజలు.
ఓకే.
మిస్ అయినంటే చాలా దూరం ఉంటాను, నేను దరిదాపులో కూడా రాను, నాకు అంత భయం.
ఉమ్.
దేవుళ్ళు ప్రతి ఒక్క దేవుడు, నేను అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే అమ్మవారిని పెడతాము, వీళ్ళు అన్నీ చేస్తాం కానీ అది. సో కానీ మెయిన్ మాత్రం శివ చాలా కష్టజీవి.
దేవుడి మీద. ఉమ్.
ఇంకోటి ఇక్కడ వచ్చిన వన్ ల్యాక్ మంది భక్తులు ఉన్నారు.
ఏడి
ఇప్పుడు ఆల్రెడీ బయట
కనిపించలే, నేను పిలుద్దామని చూస్తున్నా కానీ.
ఇప్పుడు అంతమంది ఫుడ్ అన్ని భగవాన్లు ఉండరు కదా.
ఆ. ఆ.
నేను ఇక్కడికి వచ్చి నిలబడి మీతో పాటు నార్మల్గా ఇంటర్వ్యూ అని నిలబడిపోయినా.
అవును.
వాళ్ళ బ్యాచ్ మొత్తం అన్ని భగవాన్లు అన్ని కడుగుతారు ఇప్పుడు.
మళ్ళీ
ఓ.
మొత్తం అన్ని అన్ని కడిగి నీట్గా క్లీన్ చేసుకొని తీసి పక్కన పెడతారు. అంత సేవ్ అదంతా. ఒకప్పుడు నేను చేస్తుండే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మొత్తం శివాలు మొత్తం బ్యాచ్ నన్ను అసలు ముట్టనిస్తలేరు.
ఉమ్. ఉమ్.
అన్న వద్దు, నువ్వు వేరే లెవెల్, నువ్వు నిలబడు అన్న, నిలబడితే మేము చేసుకుంటాం అని చెప్పి.
ఓకే.
సో మాక్సిమం శివ వీళ్ళు చాలా కష్టపడతారు, వాళ్ళ కష్టానికి నేను చాలా ఫిదా అయిపోతా.
చూ. ఉమ్.
వస్తున్నారు వాళ్ళ బ్యాచ్ మొత్తం టీం ఐక్యాన్ని.
మీ ఫ్యామిలీ గ్రోత్ అమ్మవారిని పెట్టిన దగ్గర నుంచి మీ ఫ్యామిలీలో మీరు చూసిన గ్రోత్ ఎలా ఉంది?
యా యాక్చువల్లీ మన అంటే ఏ ఫ్యామిలీ అయినా ఎవరైనా మనం ఎదగాల చేయాలా, మనకు పట్టుదల రావాలంటే మనకు మెయిన్ దుష్మలు ఉండాలి.
అవును, విలన్ ఉండాలి మనకి ఎవరో ఒకరు.
అంటే తెలుసుగా విలన్ ఉండాలి మనకు. ప్రతి ఒక్క హీరో మామూలు మీ విలన్ ఉండాలి.
అవును,
మనకు విలన్స్ ఉన్నారు కానీ ఇక సరే వాళ్ళ నేను డైరెక్ట్ ఏం చెప్తలేను. గ్రోత్ అంటే ఆల్మోస్ట్ లైక్ చూస్తున్నారు అందరూ. నేను ఇక మళ్ళీ స్పెషల్గా దీనిలో చెప్పడం కూడా వాళ్ళు మళ్ళా నిద్ర పట్టదు, వాళ్ళ కడుపు స్టమక్ పెయిన్ అవుతుంది, వద్దు అది కానీ.
కనిపిస్తుంది.
సో తెలిసిపోయింది ఆల్మోస్ట్ అందరికీ, మంచిగానే ఉంది.
ఉమ్.
కానీ ఇప్పుడు ఉన్న ఫ్యామిలీకి మాత్రం దిష్టి తాకోదని ప్రతిరోజు నేను అదే కోరుకుంటున్నా.
ఉమ్.
చలో ఆల్మోస్ట్ మనము ఏం లేదనుకున్న స్టేజ్ నుంచి ఇంత స్టేజ్ అమ్మవారు తీసుకొచ్చింది.
ఉమ్.
ఉండదు అమ్మ ఇంకా లేదన్నాను కాదని, ఇప్పుడు ఇంత మంచిగా అయినాక ఇప్పుడు డిష్ ఎవరు డౌన్ కావద్దు, పడొద్దు, ఎవరు హాస్పిటలైజ్ కావద్దు, పడొద్దు, ఎటువంటి విషయంలో కూడా దెబ్బ తాకొద్దు.
ఉమ్. ఉమ్.
అదే నేను కోరుకుంటున్నా ప్రతిరోజు.
ఓకే, ఖచ్చితంగా.
ఎందుకంటే అది ఉండాలి, ఇంటి హెడ్ మాస్టర్ కాబట్టి కంపల్సరీ అది చూసుకోవాలా, అది ఉండాలి.
ఉమ్.
ఇక అంతే మ్యాక్సిమం ఇప్పుడు అమ్మవారి దయ వల్ల ఇంకా మనం బయట మంచి ఇంకా బయట గ్రోత్ అయ్యి ఇంకా పెద్ద గ్రోత్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చిన్న చిన్న యూకే, యూఎస్, ఆస్ట్రేలియా అక్కడ నుంచి కూడా మాకు మేము చేసినాము.
ఉమ్.
మాకు ఏదైనా ఆప్షన్ ఇవ్వని ఉంటే ఆప్షన్ లేకుండా మేము ఇవ్వలేకపోయినాం అవకాశం ఎవరికి.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఫస్ట్ అవకాశం ఇచ్చినాకనే మేము అమౌంట్ అంటే మా ద్వారా మేము పెట్టడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే చాలా మంది అవకాశం అడుగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు అక్క కూడా ఆల్మోస్ట్ చీరలు, గాజులు, మొత్తం పూజ సామాగ్రి ఆ కట్టడము చేయడము, చాలా మంది వచ్చి పంతులు కట్టిండా అని అడుగుతున్నారు.
ఉమ్. ఆ.
చీర రెండు చీర రెండు చీరలు కట్టిరా, రెండు చీరలైనా ఒకటి చీర అయిందా, కట్టి పంతులు కట్టిరా, ఎవరు కట్టిరా అంటే లేదు లేదు మా సిస్టరే కట్టి.
ఆ. నేను కూడా ఇదే అనుకుంటున్నా. ఆ.
ఒక చీర ఎంత హైట్ ఉన్న అమ్మవారికి ఎట్లా కడతారు, లేదు అది నాకు కూడా తెలియదు, మా అక్కకే తెలుసు అని చెప్పి.
ఆ. అ- అడుగుదాం.
ఒకటే చీర
చీర ఎట్లా కట్టినారు అమ్మవారికి?
లేదు అంత హైట్ ఉన్న అమ్మవారు, అంత హైట్ ఉన్న అమ్మవారు ఒకటే చీరతో నాకు అంత బ్యూటిఫుల్గా ఉంది అసలు అమ్మవారు చూడండి, రెండు కళ్ళు సరిపోవట్లేదు మళ్ళీ.
ఆమె ఇద్దరు కలిసి ఆమె అక్క.
నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. అంటే తల మీద అది నుంచి ఆ నగల నుంచి అమ్మవారు నిజంగా వచ్చి కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. ఆ గాజులు గాని.
మీరు ఒక్కసారి కాల అమ్మవారు కాలకాడ తీసుకుంటే పట్టగొలుసులు కాడ నుంచి అన్ని కస్టమైజ్. అంటే అక్క ఆ లక్షణంగా ఉన్న సరస్వతి మాత, లక్ష్మీమాత, దుర్గామాత అమ్మవారు ఎట్లా ఉంటారో వాళ్ళకి ఏం ఇష్టమో అవన్నీ నేను తీసుకొచ్చి కడతా అన్నట్టే అక్క చేస్తుంది.
ఆ. బాబ్బా,
తెలిసి ఆ గౌతమ కంటే పర్ఫెక్ట్, పర్ఫెక్ట్ అంటే గౌతమ అక్క.
పర్ఫెక్ట్ అంటే గౌతమి అక్క.
అమ్మవారిని రెడీ చేయడానికి ఎంత టైం పట్టింది అట్లా?
కరెక్ట్ త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తే సిక్స్ ఓ క్లాక్కి దిగిపోతా.
ప్రతిరోజు ప్రతిరోజు చేంజ్ చేస్తారా?
టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది. ప్రతిరోజు అన్ని ఏ టు జెడ్గా అన్నీ. ఉమ్, ప్రతిరోజు అమ్మకి బొట్టు పెడతా, గంధం పెట్టిస్తాం, కాటిక పెట్టిస్తాం, జ్యువెలరీ, నెత్తిల నెత్తిల పూలు మనం ఎట్లా మార్చుకుంటాం డైలీ ఆమెకు పూలు మార్పిస్తా, గాజులు చేతిలో కట్టిస్తాం, మిగిలిన గాజుల దండ వేపిస్తాము, దండలు వేస్తాం, శారీస్, పసుపు పెట్టించేస్తాము, అన్ని ఏ టు జెడ్ ఏది లేకుండా మనం ఎట్లా అలంకరణ చేసుకొని వస్తాం, అమ్మవారు తయారయ్యి ఎట్లా కూర్చుంటుందో అట్లా కూర్చోబెట్టేస్తాం తీసుకొచ్చి.
పాప
ఇక నైవేద్యాల కాడికి వస్తే అక్క, పల్లవి, శైలు.
నైవేద్యాలు రోజు రోజు మార్చాలి కాబట్టి ఎలా ఎంత టైం పడుతుంది వాటికి, ఎన్ని రకాలు చేస్తున్నారు?
రోజు రోజు నైవేద్యం చేస్తాం. అంటే ఇప్పుడు ఇక్కడ ఫాస్టింగ్ వదిలే వాళ్ళు hundred to one fifty members ఉంటారు.
ఉమ్.
మమ్మీ నేను, మమ్మీ ఏమో బయట వాళ్ళ భోజనాలకు చూసుకుంటారు, నేనైతే నైవేద్యానికి నైవేద్యం చూసుకుంటాను వంట.
ఓకే.
మమ్మీ మొత్తం ప్రాసెసింగ్ అంతా మమ్మీదే
ఉమ్.
అంటే ఒక టీమ్ లాగా డివైడ్ అయిపోయినాం అందరం.
వంటల. ఒకరు ఒక ఒకటి చేయాలి, ఒకరు ఇంకొకటి ఇంకొకటి.
ఇందాక నుంచి అందరూ శివాదే శివాదే చేస్తున్నాడు ఐదు సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు. ఎందుకని అమ్మవారు అంటే అంత ఇష్టం, ఆ కష్టం అంతా చేస్తున్నారని?
కష్టమేం లేదక్క, ఇంట్లో అందరు ఉన్నాం కదా, ఎవరన్నా ఒక్కళ్ళు ఉంటే చాలు కదా ఇంట్లోకించి.
అం-
అట్లా అని నేను వెనకాల ఉంటా, అన్న వాళ్ళంతా ఇంట్లో వాళ్ళంతా ముంగట ఉంటారు అంతే.
అంతేనా?
మనం వెనకాలకే చూస్తుంటాం అంతే.
అమ్మవారు అంటే ఎందుకంత ఇష్టం?
ఇష్టం అంటే ఇక చెప్పలేము అది. అది ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు ఇట్లా ఉన్నప్పుడు పెట్టినాం, అది ఇంత పెద్ద అవుతుందని మేము బి ఎక్స్పెక్ట్ చేయలే, ఎక్స్పెక్ట్ చేయలే అమ్మవారు.
ఉమ్. ఎక్స్పెక్ట్ చేయలే, ఇంత మొత్తం ఆకాశానికి అంటుకుంటున్నారు అమ్మ.
ఇంకా ఇంకా ఎట్ట పోతుందో గిట్ట తెలియదు అమ్మవారు.
తెలీదు, ప్రతి సంవత్సరం చేసేది.
తెలియదు, చేసేది కంపల్సరీ.
మీకేంటి అమ్మతో ఉన్న ఒక బెస్ట్ మూమెంట్, అమ్మవారితో ఉన్నది?
బెస్ట్ మూమెంట్ అంటే ఏముండదు కానీ నిమజ్జనం చేసేటప్పుడు మాత్రం ఏడుపు వచ్చేస్తుంది, అదైతే కరెక్ట్.
ఉమ్. ఏడుపు వస్తుందా? అయ్యో, ఎందుకు పంపించేది ఇష్టం ఉండదా?
ఇక అది అంతే ఫీల్ ఆమెకి, మాకు గూస్ బంప్స్ వస్తుంటాయి ఆటోమేటిక్. అందరు జర ఒరినా అని జనా జనాలు ఒరినా అని ఏమైనా అయినా అని ఇంకా మళ్ళీ పెడతామో పెట్టమో ఇంత పెద్దది అని ఒక ఫీలింగ్. కానీ నెక్స్ట్ ఇయర్ అమ్మ దానికి డబల్ చేయించుకుంటుంది, అది మాకు సంతోషం.
చేపించుకుంటారు కదా, ఫాస్టింగ్ ఉంటున్నారు ఎవ్రీ ఇయర్.
చేయించుకుంటుంది, అందరం ఉంటాం.
మీరు ఫాస్టింగ్ ఉంటే కూడా ఇప్పుడు నేను చూసా అక్కడ అన్ని పనులు చేసి వచ్చి అన్ని తీసి వచ్చేసారు. అంటే ఆ ఇష్టం, ఆ ఓపిక, ఆ కష్టం చేయాలనే ఆలోచన.
అంత చేస్తేనే ఏదైనా నెక్స్ట్ నా పిల్లలకి కానీ మాకు కానీ మా ఫ్యామిలీకి కానీ అందరికీ కానీ కొంచెం మంచి అవుతుంది అని ఒక అది అంతే తప్ప ఇంకేం లేదు.
ఉమ్. ఆలోచన అంతేనా? మంచిగుంటే చాలా అందరూ.
చాలా అంతే, ఇలా ఉన్నా చాలు, ఇంతకు మించి పోకపోయినా పర్వాలేదు, ఇలా ఉంటే డౌన్ఫాల్ అయితే కావద్దు
బా
అందరు ఆస్తులు
అంతే,
బా ఇద్దరు అన్నదమ్ములు సేమ్ సేమ్ చెప్పినారు.
అంతస్తులు సంపాదిస్తారు.
అంతే. డౌన్ఫాల్ అయితే కావద్దు, ఇట్లా ఉన్నా చాలు మా లైఫ్.
రియల్లీ అందరు ఆస్తులు అంతస్తులు సంపాదిస్తారు, బట్ మేమైతే ఇట్లా ప్రేమ అందరితోటి హ్యాపీగా ఉండడం చేయడం ఇదే మాకు కావాలి.
ఇట్లాంటివి చెప్పినప్పుడు మైక్ పట్టుకోదు ఈవిడ.
శారీస్ ఇట ఎవ్రీ ఇయర్ అంటే పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి, లేకపోతే అక్క నాకు ఒక చీర ఇవ్వండి, అక్క నాకు ఒక చీర ఇవ్వండి అని అడుగుతారు కదా.
ఉమ్.
సో అట్లా స్పెషల్గా ఒక్కొక్కళ్ళకి శారీ అయితే ఇవ్వలేం కదా మనము. సో అందరి మీదకి దయ పోవాలి, అందరు ఇట్లా ఒక్కొక్కళ్ళకి ఒక ఐదు మంది సరే అందరు ఒకటే శారీ పెడతారు, బట్ మేమైతే డే వన్ నుంచి ఫైవ్ శారీస్ అనేది టోకెన్ లాగా పెట్టినాం అనమాట, లాటరీ సిస్టము.
ఉమ్. ఓకే.
ఇంకోటి అక్క ఫైవ్ అనుకుంది,
అది
ఉమ్.
మేమేమనుకున్నాం అంటే ఎక్కువ వచ్చేసినాయి
ఎక్కువ క్రౌడ్ వస్తున్నారు.
ఉమ్.
అండ్
పై చాలా ఇంకా వేరే వారు వేసినవి ఉన్నాయి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అప్పుడప్పుడు జర కొంచెం
ఓకే.
ఒక పది అట్లా తీసి, అది గిట ఎందుకంటే
ఇంకొక టెన్ అన్నా ఎక్కువ తీసి అవి
ఉమ్.
ఒక్కొక్కరికి స్పెషల్ ఇవ్వకుండా కొన్ని వందల వేల మంది ఇప్పుడు టోకెన్స్ రాసిపోతారు కదా. సో అందులోకేంచి ఒక ఐదు మందికి ఇస్తే అందరు హ్యాపీ. ఇప్పుడు మాకు మేమే తీసుకుంటున్నాం ఎవ్రీ ఇయర్, ఎవ్రీ ఇయర్ మేమే తీసుకుంటాం అనమాట. ఒక ఫైవ్ సారీస్ అయితే ఇంట్లోకి తీసినాక మిగతాయి ఎవరైతే ఎక్కువ సేవ చేసుకుంటారో వాళ్ళ మదర్స్కి ఇచ్చేస్తాం అనమాట.
ఉమ్. ఓకే.
కానీ ఈ ఇయర్ ఏం చేసినామంటే మేము ఫిక్స్ అయిపోయినాం, మనకు ఒక్క శారీ గిట్ట వద్దు ఈ ఇయర్.
ఉమ్.
ఎవరైతే భక్తులు వచ్చి, అది ఆన్లైన్లో గిట్ట పెట్టలే నేను టోకెన్ సిస్టమ్, ఎవరైతే అమ్మని దర్శనం చేసుకున్నామని కళ్ళల్లో పెట్టుకొని పోతారో, నిండుగా దర్శనం చేసుకుని పోతారో వాళ్ళకి అదృష్టం రావాలి. అదృష్టంలో ఐదు చీరలు టోకెన్ తీస్తాము, ఒక్క టోకెన్కి ఒక శారీ అయితే ఇద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం.
ఉమ్.
అండ్ స్పెషల్గా చెప్పాలంటే నాకు అబ్రాడ్ నుంచి కాల్స్ వస్తున్నాయి అనమాట. ఇప్పటికీ ఒక ఫోర్ టు సిక్స్ కాల్స్ వచ్చినాయి. అక్క మేము అన్నదానం చేస్తాం, మేము అన్నప్రసాదం చేస్తాం, మేము పూజలు చేపిస్తాం. ఒక అమ్మాయి అయితే స్పెషల్గా ఆమె బాధలని చెప్పి ఒడిబియ్యం పోయండి అక్క, శారీస్ ఎక్కియండి, నా పేరు మీద ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి మనీ ట్రాన్స్ఫర్ చేయడం ఇట్లా చేస్తున్నారు. సో ఇక్కడికేంచి కన్నా కూడా ఇక్కడ అవుతుంది భక్తులు, అక్కడ వాళ్ళకి అంతే ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే అబ్రాడ్ వాళ్ళకి ఇన్ని పూజలు అవి ఉండే అనుకుంటాం, కానీ మనకి ఇక్కడ అంతే రెస్పాన్స్ ఉంది, అక్కడ అంతే రెస్పాన్స్ ఉంది.
ఉమ్.
అన్-, అంత ఇష్టంతో నమ్ముతున్నారు అమ్మవారిని, చాలా మంచిగా నమ్ముతున్నారు అందరూ.
ఓకే.
సో అట్లనే నమ్మండి అందరూ, మన సనాతన ధర్మాన్ని మరవకుండా అందరం మంచిగా కుంకుమ పెట్టుకోండి. పంతులు గారు మరీ మరీ చెప్తున్నారు స్పెషల్గా మన ఈ ఎవరైతే వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఆడపిల్లకి చెప్తున్నా, నా బిడ్డతో సహా అందరికీ చెప్తున్నా, నిండుగా కుంకుమ పెట్టుకోండి, నిండుగా గాజులు వేసుకోండి, పటగాసులు వేసుకోండి, ఇంట్లో మహాలక్ష్మి లాగా నడిస్తే సిరి సంపదలు అవే వస్తాయి. అక్క మీరు ఏం చేస్తారు, మీరు ఇట్లా డెవలప్మెంట్ అవుతారు అంటే నేను ఏం చేస్తలే. పొద్దున్న లేవగానే డైలీ గిట్ట నేను పెద్ద పూజలు చేయను, మామూలుగా పసుపు కుంకుమ గంధం పెట్టుకుంటాం, గాజులు పెట్టుకొని పటగొసులు పెట్టుకొని గల్ల గల్ల నడుచుకుంటా ఒక దీపం ముట్టి చాలు, ఆ అమ్మని అట్లా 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 పైకి తీసుకొని పోతుంది. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, చూసే ఆడపిల్లలకి అందరికీ చెప్తున్నా, అమ్మలు చెప్పినప్పుడే కుంకుమ పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఇది పెట్టుకొని అది పెట్టుకొని అనకండి. నా రిక్వెస్ట్ గిట్ట అందరు ఆడపిల్లలు మంచిగా కుంకుమ పెట్టుకొని గంధం పెట్టుకొని పటగొసులు వేసుకొని గల్ల గల్ల నడవండి, ఇంట్లో మంచిగా సిరి సంపదలు వస్తాయి.
లాస్ట్లీ ఫైనల్ గా కుంటా ఫ్యామిలీ నుంచి ఒక మెసేజ్ లాగా ఏమైనా చెప్తే మాకు సంతోషం.
మేమైతే అమ్మవారిని నమ్ముతున్నాం. ప్రతి ఎవ్వరు అంటే కులదైవం ఎవరు ఎవరైతే ఇంటికి గణేశుడు కొంతమంది వెంకట వెంకన్న స్వామి ఇట్లా ఉండరు. కానీ వాళ్ళని గట్టిగా పట్టుకొని గట్టిగా కోరుకోండి, గట్టిగా మొక్కండి. కానీ ప్రతిరోజు మాత్రం ముఖానికి కుంకుమ గంధం ఏదైనా పెట్టుకొని వెళ్ళండి బయటికి.
అండ్ మన అమ్మవారిని ఎవరైతే చూడనీకి వస్తారో ప్రతి ఒక్కరు కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా మా కుంట ఫ్యామిలీ నుంచి కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం. జై భవాని.
జై భవానీ.